Hi guys, welcome back to my channel aswinipriyavlogs అండి. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. ఊరు వెళ్ళాము, అందుకని చెప్పేసి మమ్మీ అయితే ఇంకా మా కోసం పెద్ద ఫిష్ అయితే తీసుకున్నారు. ఊర్లోకి వచ్చాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పూర్ణిమ వచ్చేసి మా కోసం గోరింటాకు అయితే తీసుకొచ్చింది. అండ్ గోరింటాకు అది కోసిందనమాట. ఆషాఢం వచ్చింది కదా, అందరు కూడా గోరింటాకు పెట్టుకున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మేమైతే గోరింటాకు తీసుకొచ్చింది మా కోసం పూర్ణిమ, మా అందరి కోసం కూడాను. అండ్ ఇక్కడ వచ్చేసి మిక్సీ పట్టేసి ఆల్రెడీ వాళ్ళిద్దరైతే పెట్టేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి సండే అనమాట ఇది. ఇంకా అందరం కూర్చున్నాం, చిన్ను అండ్ పూర్ణిమ పిన్ వచ్చారన్నమాట, ఊర్లో ఉంటారు. అండ్ ఇక్కడ పూర్ణిమ వచ్చేసి ఆనియన్స్ అయితే అన్నీ కట్ చేసి ఇచ్చేసింది నాకు, నేను వంట చేసేసాను. చెల్లి కొన్ని పనులు చేసుకుంది. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళిద్దరు అయితే ముందు నేను వంట చేస్తుండగానే వాళ్ళిద్దరూ ముందుగానే గోరింటాకు అయితే ఫుల్గా పెట్టేసుకున్నారు. లంచ్ కంటే ముందరే పెట్టేసుకున్నారు. అండ్ చాలా బాగా పండింది గోరింటాకు అయితే. అండ్ నేను వచ్చేసి స్టార్టింగ్ వైజాగ్లో ఉన్నప్పుడే పెట్టేసుకున్నాను అనమాట గోరింటాకు, ఫస్ట్ స్టార్టింగ్ డే అనమాట ఆషాఢం. అండ్ ఇక్కడ వచ్చి ఆఫ్టర్నూన్కి వచ్చేసి fish and biryani and chicken and fish కొంచెం పులుసు అయితే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి మమ్మీ వచ్చేసి ఇంకా డాడీకి ఫస్ట్ మేము వండగానే డాడీ ఫోటో దగ్గర భోజనం అయితే పెడతామన్నమాట. ఫస్ట్ పెట్టాక అందరం తింటాము. అండ్ ఇక్కడ వచ్చేసి మమ్మీ అయితే పెడుతున్నారు ఇక్కడ ఫిష్ అయితే, fish biryani and chicken, fish fry, eggs కూడా మసాలా ఎగ్స్ టైప్లో చేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పులుసు అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మేమందరం ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసాం. ఇంకా వీడియో తీయడం ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చి అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేసాం అనమాట. అండ్ ఆషాఢంకి వచ్చామంటే సమ్మర్ హాలిడేస్కి రావాల్సి ఉండే, బట్ రావడానికి అవ్వలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే వచ్చాము. ఫుల్ హ్యాపీ మమ్మీ కూడా. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.